హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? గోంగూర చికెన్ అండి. ఈరోజైతే గోంగూర వేసి చికెన్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంది, పుల్ల పుల్లగా అయితే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. సింపుల్ రెసిపీతో అయితే ఈ గోంగూర చికెన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అయితే హాఫ్ కేజీ చికెన్ అండి, చిన్న 2 కట్టలు గోంగూర కడిగి అయితే పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఓల్ బిర్యానీ మసాలా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుందామండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకున్నానండి. వీటిని ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ అయితే ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కాస్తంత అల్లం వేసుకుందామండి. అల్లం పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎంతో సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. గోంగూర వేసి చేస్తే చికెన్ చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ అయితే అయిపోతుందండి. అల్లం పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నానండి. ఇప్పుడు టమాటా అయితే ముందుగానే తాలింపులో అయితే వేసుకోవాలండి. అప్పుడు ముక్క అనేది మనకి చెదిరిపోకుండా మంచిగా ఉంటుందండి. టమాటా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒక చెంచా కారం, తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి ప్లీజ్. ఉప్పు, కారం, టమాటా మొత్తం బాగా అయితే మంచిగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం. ఇలా చేస్తే ఎక్కువ గ్రేవీ వస్తుందని మనం ఒక చుక్క వాటర్ కూడా పోయకుండానే మనకి గ్రేవీ అనేది వస్తుంది. ఈ ప్రాసెస్లో అయితే చేస్తే మీరు కూడా కంపల్సరీ ఈ ప్రాసెస్ అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుందండి. గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా అయితే కలుపుకుందామండి మంచిగా.
కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు పక్కనే స్టవ్ వెలిగించుకొని గోంగూరను అయితే ఉడికించుకుందామండి. ఇలా ఆకులతో వేయొద్దు, ఎప్పుడైనా మనం ఇలా కొంచెం అంత ఆయిల్ పోసుకొని వేరే అయితే ఉడికించుకోవాలండి గోంగూర. అప్పుడు మెత్తగా ఆకులు తగలుకోకుండా మెత్తగా ఉడికిపోతుందండి. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత తీసుకొని అయితే ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. 50% అయితే చికెన్ ముక్క అనేది ఉడికిపోయిందండి. గోంగూర కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికించిన గోంగూర కొత్తిమీర వేసుకొని అయితే బాగా కలుపుకుందామండి. మీరు ఈరోజు సండే స్పెషల్ ఏం వండుకున్నారో మాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత అండి ఉడికిపోయింది. ఒక 2 నిమిషాలు అయితే ఉడికించాను. ఇప్పుడైతే గరం మసాలా కూడా వేసేసుకున్నానండి. మూత పెట్టి మళ్ళీ ఒకసారి ఉడికించుకొని తీసేద్దామండి. చూశారు కదా ఎంత బాగా గ్రేవీ వచ్చిందో. చుక్క వాటర్ కూడా పోయకుండానే గ్రేవీ అనేది వస్తుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. ఇలా గ్రేవీతో పుల్ల పుల్లగా చికెన్ ముక్క ఉల్లిగడ్డ వేసుకొని తింటే చాలా బాగా టేస్ట్ వస్తుందంటే అసలు తింటుంటే ఇంకా ఇంకా తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ ప్రాసెస్లో అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే మొత్తానికైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు పైన కొత్తిమీరని అయితే గార్నిష్ చేసుకుందాం. చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్, పెద్ద హడావిడి ఏమీ లేదండి. సింపుల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీని మీరైతే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్లీజ్ my channel subscribe అయితే చేయటం మర్చిపోవద్దండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో.